ఉప్పల్ కారిడార్ పిల్లర్ పక్కన రోడ్డు కుంగిపోయింది. కురుస్తున్న వర్షాలకి హైదరాబాద్ వరంగల్ రోడ్లో ఉప్పల్ నారపల్లి మధ్యలో నిర్మాణంలో ఉన్న పిల్లర్ పక్కన భారీ గొయ్యి పడింది. రెండు అడుగుల మేర భూమి కుంగినట్టుగా తెలుస్తోంది. దీంతో జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగారు. రోడ్డు పక్కనే గొయ్యి ఏర్పడటంతో ప్రస్తుతం ట్రాఫిక్ కూడా అక్కడ భారీగా స్తంభించిపోయినట్టుగా తెలుస్తోంది. ఉప్పల్ కారిడార్ నిర్మాణంలో లోపాల వల్లే ఇలా జరుగుతున్నాయని స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
ప్రస్తుతం మనం ఉప్పల్ ఫ్లైఓవర్ నుంచి నారాపల్లి వెళ్ళే మార్గ మధ్యంలోని ఫ్లైఓవర్ కారిడార్ మధ్యలో ఉన్నాం. ఇక్కడ పిల్లర్ నిర్మాణాలు జరుగుతున్న ప్రాంతంలో భారీ గొయ్యి ఒకటి ఏర్పడింది. రెండు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఇక్కడ పిల్లర్ పక్కనే ఒక భారీ గొయ్యి ఏర్పడడంతో స్థానికులంతా కూడా తీవ్ర ఆందోళన, ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ప్రాంతంలో భారీ గొయ్యి ఏర్పడిన తర్వాత వరద నీరు అంతా కూడా పిల్లర్ పక్క నుంచే లోపలికి ఒక సొరంగ మార్గం ఏర్పడి అంతా కూడా వరద నీరు ఇందులో నుంచే లోపలికి వెళ్ళింది. ఒక్కసారిగా భారీ గొయ్యి పడింది. అయితే ఇదిగిన భారీ ప్రమాదం తప్పించ తప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ నిత్యం వేలాది వాహనాలు హైవేలో వరంగల్కి ఇటు హైదరాబాద్ నగరానికి రాకపోకలు సాగిస్తుంటాయి. ఈ ఇమ్మీడియట్గా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు, అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులు వచ్చారు. డిఆర్ఎఫ్ టీం కూడా రంగంలో దిగింది. మొత్తం మీద ఒక్కసారి ఈ పిల్లర్ నిర్మాణం జరిగే ప్రాంతం మొత్తం కూడా ఒకసారి గమనించవచ్చు. దాదాపు అడుగు నుంచి ఒక ఒక చోట అడుగున్నర పైగా మొత్తం భూమి లోపలికి కుంగింది. మొత్తం ఎక్కడికక్కడ భూమి మొత్తం చీలికలు ఏర్పడ్డాయి.
వాళ్ళు రెండు వేల పద్దెనిమిది చేసిన ప్రాజెక్ట్ని ఈ రోజు కూడా ఇంకా మొదటి స్థానంలోనే ఉన్నాయి. అంటే పిల్లర్ల పైన ఇంకా పిల్లర్లు పిల్లర్లు అవుతున్నాయి. ఆ ఉన్న పిల్లర్లు కూడా కింద వేస్తున్నప్పుడు కనీస అవగాహన ఉండాలి కాంట్రాక్టర్ గారికి. గాయత్రి కాంట్రాక్టర్ వారు ఇంత గతంలో చేసిన పనులు ఇవి. వాళ్ళు చేసిన పిల్లర్ ఇంత పెద్ద పిల్లర్ని పక్కన ఇంత పెద్ద గొయ్యి ఉంది అంటే రేపు ఫ్లైఓవర్ పడ్డాక, రేపు రోజున ఫ్లైఓవర్ పడ్డాక వెహికల్స్ దాని మీద పోతుంటే ఎంతమంది ప్రాణాలకు వీరు గ్యారంటీ ఉంటారు, ఎంతమంది ప్రాణాలు పోతే వారు పూజ తీసుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా కనివిప్పై అక్కడి నుంచి ఇంతవరకు కూడా చెక్ చేసేసి త్వరగా ఈ కార్యక్రమం చేయాలని కోరుకుంటూ.
సార్ మీరు చెప్పండి, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది?
ఇప్పుడే మాకు డైరెక్టర్ సార్ పంపించారండి. ఇక్కడ వాటరు మెట్రో పిల్లర్ దగ్గర చిన్న హోల్ పడిందని మా టీంతో వచ్చాము. మా పై అధికారులు కూడా దీనికి సంబంధించిన సమాచారం తెలియజేస్తాం. వాళ్ళు కూడా బయలుదేరుతున్నారు. వచ్చిన తర్వాత దీనికి మరమ్మతు కార్యక్రమాలు తెలియజేస్తాం.
ఓకే, ఇమ్మీడియట్గా డిఆర్ఎఫ్ టీంలు, అదేవిధంగా జిహెచ్ఎంసీ బృందం మొత్తం కూడా రంగంలో దిగింది. మనం చూడొచ్చు, తవ్వే కొద్దీ భారీ గొయ్యి అయితే బయటపడుతుంది. ఇదేగిన ఈ మార్గంలో ఒకవేళ భారీ వెహికల్స్ అంటే లోడ్లలో వెళ్ళే వెహికల్స్ కావచ్చు, బస్సుల్లో ప్రయాణిస్తున్నటువంటి వందలాది మంది ప్రయాణికులు ఉంటారు, బస్సుల్లో రాకపోకలు సాగిస్తుంటాయి. ఒక్కసారిగా భారీ వర్షాలకు వాటర్ స్టాగ్నేట్ కావడంతో ఇక్కడ నుంచే మొత్తం కూడా వాటర్ మొత్తం దీని ఇందులో నుంచి పిల్లర్ పక్క నుండే వెళ్ళిపోయింది. అయితే ఈ పిల్లర్ నిర్మాణాలు జరిగిన ప్రాంతంలో ఇంకా ఇలాంటి గొయ్యలు ఇంకా ఏర్పడే అవకాశం ఎక్కడెక్కడ ఉందో అక్కడ నిపుణులు కమిటీతో పర్యవేక్షించి మరోసారి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్తగా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని స్థానికులు గట్టిగా కోరుతున్నారు. Camera person Srikanth, Lakshmikanth, T V nine, Hyderabad.